ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు ఓ వెధవ. మరి వాడు ఏం చెప్పాడో ఏమో, వాడి కోసం కన్నబిడ్డను కూడా బస్టాండ్లో వదిలేసి కమ్మగా బైక్ ఎక్కి వెళ్ళిపోయింది ఓ తల్లి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇవి లేకుండా ఏ ఫోను లేదు. ఇక పని పాటాలేని చాలా మంది అమ్మాయిల కోసం, ఆంటీల కోసం ఎర వేస్తూనే ఉంటారు. ఇక వాళ్ళకి పడిపోయిన కొంతమంది ఆడవాళ్లు ఏం చేస్తారో కూడా అర్థం కాదు. వారితో వెళ్ళిపోవడానికి ఎందుకైనా సిద్ధపడుతున్నారు. అవసరమైతే మొగుళ్లను చంపేస్తున్నారు, కన్న బిడ్డలను కూడా వదిలేస్తున్నారు. రీసెంట్గా అయితే ఇలాంటివి మనం చాలా చూసాం. ఇన్స్టాలో పరిచయమైన ఓ యువకుడి కోసం కన్న బిడ్డను బస్టాండ్లో వదిలేసింది ఓ అఘాతకురాలు. హైదరాబాద్లోని బోడుప్పల్ ప్రాంతంలో ఉండే వివాహితకు నల్గొండ జిల్లా హలియా మండల కేంద్రానికి చెందిన నరేష్ పరిచయం అయ్యాడు ఇన్స్టాగ్రామ్లో. అయితే వీడిని కలవడానికని చెప్పి 18 నెలల కుమారుడిని తీసుకుని హైదరాబాద్ నుంచి నల్గొండ బస్టాండ్కి వెళ్ళింది. ఆ తర్వాత నరేష్కు ఫోన్ చేసి రమ్మంది. అతడు బస్టాండ్కి వచ్చాడు. మరక్కడ ఏం చెప్పాడో ముందే చెప్పాడో తెలియదు కానీ ఆ బస్టాండ్లో తన కన్న కొడుకుని వదిలేసింది. ఇదంతా పక్కా ప్లాన్ గా చేసింది. సీసీటీవీలో ఫుటేజ్ చూసినట్టయితే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఆ బాబు చేతిలో ఓ 10 రూపాయల ప్యాకెట్ పెట్టింది. తింటూ కూర్చోమని ఓ చోట కూర్చోబెట్టింది. అంతే, అటు ఇటు చూసి చిన్నగా నక్కేసింది. కొద్దిసేపటి తర్వాత తల్లి కనిపించకపోవడంతో చిన్నారి గుక్కపట్టి ఏడుస్తూ ఉన్నాడు. అటు ఇటు తిరిగాడు. పాపం తన అమ్మ కనిపించలేదు. పాపం వాడికేం తెలుసు వదిలేసి వెళ్లిపోయిందని, ఇక రాదని. ఇక అటు ఇటు తిరుగుతూ ఉండడంతో అక్కడే ఉన్న ఓ అతను చూశాడు. అతను ఆర్టీసీ అధికారులకు చెప్పాడు. వెంటనే టూ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలిసి వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఆ బాలుడిని చేరదీశారు. మొదట ఆ పసిబిడ్డ ఎక్కడో తప్పిపోయాడనుకున్నారు, కానీ కావాలని వదిలేసి వెళ్ళిందని పోలీసులు కూడా ఊహించలేదు. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ చూస్తే గానీ వారికి కూడా షాక్ కొట్టలేదు. ఆ పసివాడు ఎవరికన్నా బిడ్డ గుర్తించేందుకు సీసీ కెమెరాలను పరిశీలించారు. మొత్తానికి ఈ కన్న తల్లి దొరికేసింది. ఇక ఎటు వెళ్ళిందా అని చూస్తే హాయిగా బైక్ ఎక్కి నవ్వుకుంటూ ప్రియుడితో ఎంజాయ్ చేస్తూ వెళ్తుంది. కన్నబిడ్డను వదిలేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సీసీటీవీ ఫుటేజ్లో చూసినట్టయితే ఆమె నవ్వు ముఖం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ బాలుడి తల్లి ఓ యువకుడి బైక్ ఎక్కుతున్న దృశ్యాలు దగ్గరలోని సీసీ కెమెరాల్లో కనిపించాయి. బండి నెంబర్ ప్లేట్ పై ఉన్న నంబర్ల ఆధారంగా నరేష్ మొబైల్ నంబర్ తెలుసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరూ ఆ ఏరియాలో ఉన్నట్లు గుర్తించారు. వెంటనే ఆ మహిళను అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఇప్పుడు భార్యాభర్తలిద్దరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి చిన్నారిని అప్పగించినట్లు ఎస్ఐ చెప్పుకొచ్చారు. మరి ఇప్పుడంటే తీసుకెళ్ళింది, ఆ తర్వాత ఏం చేస్తుంది? వదిలేయడానికి సిద్ధపడిందంటే చంపకుండా ఉంటుందా ఏమో చెప్పలేం. ఎందుకంటే రీసెంట్ న్యూస్లన్నీ కూడా ఇలానే ఉన్నాయి. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి?